Hello friends, నమస్తే. Welcome back to Tarot with Sri Vishista. మీరు అందరూ కూడా ఆనందంగా ఆరోగ్యంగా ఉన్నారని ఆశిస్తున్నాను. సో ఇప్పటి వరకు ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోలేదో అందరూ కూడా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఓకేనా? మీరు లైక్ చేస్తేనే నా ఛానల్ ముందుకు వెళ్తుంది, సరేనా? సో ఇంకా వచ్చేసి ఎవరికైనా సరే పర్సనల్ రీడింగ్ కావాలి అని అనుకుంటే డిస్ప్లేలో డిస్క్రిప్షన్లో నా మొబైల్ నెంబర్ క్లియర్గా మెన్షన్ చేస్తుంది. మీరు దాన్ని కాల్ కానీ వాట్సాప్ కానీ చేసి పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. రీయూనియన్ రెమెడీస్ కావాలన్నా, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కావాలన్నా నన్ను అప్రోచ్ అవ్వండి. మీకు రీయూనియన్ రెమెడీస్ ఇస్తాను, మేనిఫెస్టేషన్ టెక్నిక్స్ కూడా ఇస్తాను. 100% వర్కౌట్ అవుతాయి, సరేనా? పూర్తి జాతకం కావాలనుకునే వాళ్ళు, టోటల్ హారోస్కోప్ కావాలనుకున్న వాళ్ళు కూడా నన్ను అప్రోచ్ అవ్వచ్చు, ఓకేనా? పూర్తి జాతకం మీకు ప్రొవైడ్ చేస్తాను. ఇంకా పెళ్లి సమస్యలు, ప్రేమ సమస్యలు, వివాహంలో సమస్యలు, ఓకేనా? ప్రేమికుల మధ్య గొడవలు, నరదృష్టి, నరదోష, బ్లాక్ మ్యాజిక్ అంటే చేతబడి, ఓకేనా? విద్య, వ్యాపారము, విదేశీ ప్రయాణము, వ్యాపారంలో ఒక స్టెబిలిటీ గ్రోత్ లేకపోవడము, ఓకేనా? ఆస్తి తగాదాలు, కోర్టు ఇష్యూస్, ఇట్లాంటి వాటికి సంబంధించి ఏదైనా సరే మీకు పరిహారాలు కావాలంటే నన్ను అప్రోచ్ అవ్వండి. అద్భుతమైన పరిహారాలు నేను మీకు ఇస్తాను. ఖచ్చితంగా జీవితంలో మీరు ముందుకు వెళ్తారు, సరేనా? సరే, మరి ఈరోజు తిథి వారం నక్షత్రం ప్రకారము శ్రీ విశ్వావసు నామ సంవత్సరం, దక్షిణాయనం, శరదృతువు, ఆశ్వయుజ మాసం. ఈరోజు అష్టమి, పునర్వసు నక్షత్రం. ఈరోజు అష్టమి, తదుపరి నవమి. ఈరోజు పునర్వసు నక్షత్రం అన్నమాట. సో మరి ఈరోజు ధనస్సు రాశి వాళ్ళకి, కర్కాటక రాశి వాళ్ళకి చెప్తాను. సో ధనస్సు రాశి వాళ్ళు వచ్చేసి గురు పూజ చేసుకోండి. గురు దర్శనం చాలా మేలు చేస్తుంది, చాలా శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు, ఈ వారం అంతా కూడా. అలాగే కర్కాటక రాశి వాళ్ళు వచ్చేసి దుర్గాదేవి నామస్మరణ చేసుకోండి, మంచి శుభ ఫలితాలు ఉంటాయి ఈరోజు, సరేనా? సరే, మరి ఈరోజు రీడింగ్ మనం స్టార్ట్ చేద్దాం. So let's get into our tarot reading. So me పార్ట్నర్ date of birth తెలిస్తే డేట్ ఆఫ్ బర్త్ ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ నేమ్ ఇమాజిన్ చేసుకోండి, మీ పార్ట్నర్ ఫేస్ కూడా ఊహించుకోండి. ఎనర్జీస్ బాగా కనెక్ట్ అవుతూ ఉంటాయి, సరేనా? Angel of balance, victory, goddess of the moon, the world card, man holding a coin, yin yang. Okay, ఈ కార్డ్స్ నేను క్లారిఫై చేస్తాను, సరేనా? సో ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్తో మీకు అంటే ఇక్కడ ఎట్లా ఉందంటే బ్రేకప్ అయిపోయి ఒక నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి చాలా కాలం అయింది. పూర్తిగా వాళ్ళు మారిపోయారా, అసలు నేను గుర్తున్నానో లేదో వాళ్ళకి అసలు నేను గుర్తున్నానో లేదో వాళ్ళకి, నన్ను గుర్తు చేసుకుంటున్నారో లేదో అని ఎవరైతే థింక్ చేస్తున్నారో, ఎవరైతే ఆలోచిస్తున్నారో వాళ్ళకే ఈ రీడింగ్. ఓకేనా? సరే చూద్దాం మనం. సో ఇక్కడ ఏంటంటే వీళ్ళు ఎలా ఉన్నారంటే ఒక డబ్బు గురించి, ఒక ఫినాన్స్, ఒక మనీ మనీ మనీ, డబ్బు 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 అని పరిగెత్తుతున్నారు. డబ్బు, గెలుపు, విక్టరీ. అసలు చూడండి, సో డబ్బు, విక్టరీ అంటే డబ్బు గురించి, డబ్బు, గెలుపు, విక్టరీ. అసలు ఇక్కడ అక్కడ, అక్కడ ఇక్కడ ఒక ఏంటంటే మూడ్ ఫ్లక్చుయేషన్స్ అవుతున్నాయి. అంటే దేవుణ్ణి నాకు డబ్బు కావాలి, నాకు స్టెబిలిటీ కావాలి, నేను డెవలప్ అవ్వాలి, అంటే నేను కావాలి, లైఫ్లో బ్యాలెన్స్ లేదు. ఓకేనా? సో డబ్బు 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 ఫుల్ ఆఫ్ ఏంటంటే మనీ మైండెడ్లో ఉన్నారు ఈ పర్సన్. ఎస్, అంటే కొంచెం ఏంటంటే మోసపూరితమైన ఆలోచనలు కూడా ఉన్నాయి. అబద్ధాలు చెప్పడం, డబ్బు కోసము ఏదైనా చేయడం, ఎంపర్లాడడం, అసూయ, జెల్సీ ఫీల్ అవ్వడం, మాయమాటలు చెప్పి త్వరగా పైకి వచ్చేసేయాలి, మాయమాటలు చెప్పి త్వరగా డెవలప్ అవ్వాలి, పైకి వచ్చేసేయాలి, త్వరగా సంపాదించేయాలి. ఎదుటివారిని చూసి ఒక అసూయ, ఎదుటివారిని చూసి జెల్సీ ఫీల్ అవ్వడము, ప్రతిదీ వీళ్ళది వాళ్ళతో కంపేర్ చేసుకోవడము, అంటే వాళ్ళకంటే ఎదగాలి, నేను అట్లా ఉండాలి, ఇట్లా ఉండాలి, ఆడ ఏమీ లేదు. సో వాళ్ళు ఆకాశానికి నిచ్చెన వేస్తున్నారు అన్నమాట గాల్లో. అది అంటారు కదా సామెత. సో కానీ ఇక్కడ ఈ పర్సన్ ఎంత తాపత్రయపడుతున్నారో, ఎంత కొట్టుమిట్టాడుతున్నారో, డబ్బు డబ్బు అని ఎంత కొట్టుమిట్టాడుతున్నారో, బట్ ఈ పర్సన్ లైఫ్లో సక్సెస్ అనేదే లేదు. డిసప్పాయింట్మెంట్స్ ఎదురవుతున్నాయి. డివైన్ని ప్రే చేస్తున్నారు, నాకు హెల్ప్ చేయండి, నేను అనుకున్నది గోల్స్ రీచ్ అవ్వలేకపోతున్నాను, రీచ్ అయ్యేటట్లు ఆశీర్వదించండి, నేను అనుకున్న గోల్స్ ఏదైతే ఉన్నాయో రీచ్ అయ్యేటట్లు ఆశీర్వదించండి అని వేడుకుంటున్నారు డివైన్. బట్ ఎక్కడికెక్కడికో పరుగులు తీస్తున్నారు డబ్బు కోసం, మనీ కోసం, సంపాదన కోసం. సో ఇదే వాళ్ళ బాధ రంది అయిపోయింది. అట్లా ఉన్నారు ఈ పర్సన్. గెలుపు సాధించాలి, సరే, ఇక్కడ ఫుల్ ఆఫ్ ప్రాక్టికల్ మైండ్లో ఉన్నారు ఈ పర్సన్. గెలవాలి, ఎలాగైనా గెలవాలి, ఓకేనా అని ఒక్కొక్కళ్ళు ఎలా గెలుస్తారు జనరల్గా మనలాంటి వాళ్ళు. ఇప్పుడు సో ఇక్కడ మన లాంటి వాళ్ళు పాజిటివ్గా ఒక నీతిగా నిజాయితీగా డివైన్ బ్లెస్సింగ్స్ తోటి గెలవాలి అనుకుంటారు. సో కొంతమంది ఎలా గెలవాలనుకుంటారు, ఒకరిని తొక్కైనా సరే గెలవాలి అనుకుంటారు, లేకపోతే ఎవరినైనా బ్లేమ్ చేయాలి, బ్లేమ్ చేసి గెలవాలనుకుంటారు. సో రెండు రకాలు. సో అట్లా ఈ పర్సన్ మ్యానిపులేటర్ అంటే మ్యానిపులేషన్స్ చేస్తున్నా సరే, లేని ఉన్నట్లుగా ఉన్న లేనట్లుగా క్రియేట్ చేసైనా సరే ఎదుటి వాళ్ళ గురించి ఎదుటి వాళ్ళ నుంచి డబ్బులు లాగాలి ఎలాగైనా సరే, అవతల వాళ్ళని మోసం చేసైనా సరే పైకి రావాలి. సో వీళ్ళ గోల్ ఒకటే, ఏ రకంగానైనా డబ్బు సంపాదించాలి. సో ఇక్కడ నేను రాశుల పరంగా చెప్తాను చూడండి. సో ఇక్కడ కుంభరాశి, కర్కాటక రాశి, వృశ్చిక రాశి, ధనుస్సు రాశి, మీన రాశి వాళ్ళు కనిపిస్తున్నారు. నెంబర్స్ వచ్చేసి number 4, number 13, 34, 2, 1 and 43, 42, 7, 10, 25, 28, 7, 52, 2, 29, 84, 3, 8, 12, 48 ఈ నెంబర్స్ కనిపిస్తున్నాయి. ఇంకా 61, 7, 16 కూడా కనిపిస్తున్నాయి. సో మంత్స్ పరంగా చూసుకుంటే ఫిబ్రవరి, జనవరి, మార్చి, జూలై మంత్లు కనిపిస్తున్నాయి. సరేనా? సరే. సో ఇక్కడ ఏంటంటే, సో ఇప్పుడు వాళ్ళు ఏ సిచ్యువేషన్లో ఉన్నారు, మనీ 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 అని బీభత్సమైన డబ్బు యావలో ఉన్నారనేది కనబడుతుంది. ఇప్పుడు వాళ్ళ లైఫ్లో అసలు ఏం జరుగుతుంది, వాళ్ళ సిచ్యువేషన్ అది, వాళ్ళ మానసిక స్థితి, వాళ్ళు దేనికోసం ఆ సిచ్యువేషన్లో ఉన్నారనేది తెలుస్తుంది. బట్ వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అది చూసినప్పుడు, సో ఒకసారి మనము అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అనేది మనం ఒకసారి చూద్దాము. మనము టారో కార్డ్స్తోనే క్లారిఫై చేద్దాం అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది. The Fool card, the Devil card, the Judgement card and Justice card. సరే, ఇక్కడ ఏంటంటే క్లియర్గా ఏం కనిపిస్తుందంటే, బట్ అసలు వాళ్ళ లైఫ్లో ఏం జరుగుతుంది అది చూసినప్పుడు ఇక్కడ Fool, Devil, Judgement, Justice cards వచ్చాయి. టోటల్గా అన్నీ కూడా మేజర్ ఆర్కానా కార్డ్సే వచ్చాయి. ఇక్కడ డెవిల్ ఎనర్జీ వచ్చింది. ఇక్కడ కర్మ పీరియడ్ బీభత్సంగా నడుస్తుంది. కర్మ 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 అంటే ఈ పర్సన్ ఎవరెవరికి ఏమేమి చేసి వచ్చారో, ఎన్ని శాపాలు అయితే ఈ పర్సన్ పొంది ఉన్నారో, ఎవరికైతే ఈ పర్సన్ పాస్ట్ నుంచి కూడా అన్యాయం చేసుకుంటూ వచ్చారో, ఎందుకంటే ఇక్కడ కనబడుతుంది ఈ పర్సన్ డబ్బు కోసం కూడా ఎంత మ్యానిపులేట్ చేస్తారో వాళ్ళు గెలవడానికి ఎవరెవరి విషయంలో అంటే ఈ పర్సన్ లైఫ్లో సమ్ అదర్ చాయిస్ కూడా ఉంది, అన్ని రకాలుగా అన్ని విధాలుగా అని కనబడుతుంది. సో ప్రతి సినారియోలో ఇక్కడ డెఫినెట్గా ఇక్కడ జస్టిస్ కార్డ్తో బీభత్సమైన కర్మ ఫేస్ చేస్తున్నారు అనేది కనబడుతుంది. వీళ్ళు ఎంత మెంటల్గా డబ్బు డబ్బు అంటే మనీ మనీ అని పాకులాడుతున్నారో ఆ డబ్బు తనకు అందట్లా, మొత్తం కొలాప్స్ అయిపోయింది. ఎక్కడో ఆ డబ్బు విషయంలోనే ఘోరంగా దెబ్బతిన్నారు. లైఫ్లో కొత్తగా న్యూ స్టార్ట్ చేద్దామన్నా చేయలేని సిచ్యువేషన్, మొత్తం ఎండ్ అయిపోయింది సిచ్యువేషన్, కర్మ అనుభవిస్తున్నారు. సో కార్మిక్ ప్యాటర్న్స్ నడుస్తున్నాయి, డెవిల్ ఎనర్జీ నడుస్తున్నాయి అనమాట. డెఫినెట్గా ఇక్కడ డెవిల్ కార్డు కూడా వచ్చింది, డెవిల్ ఎనర్జీ నడుస్తుంది. ఓకేనా? సో మేబీ ఈ పర్సన్ లైఫ్లో థర్డ్ పార్టీ ఉన్నా కూడా అక్కడ కూడా చూద్దాం. థర్డ్ పార్టీ సిచ్యువేషన్లో కూడా స్టెబిలిటీ వైజ్ అనుకోండి, రిలేషన్షిప్ వైజ్ అనుకోండి, మొత్తం ఆల్ ఆఫ్ సడన్ అక్కడ బ్లాస్ట్ అయిపోయింది సిచ్యువేషన్. ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి. వీళ్ళు ఎంత హార్డ్ వర్క్ చేస్తున్నా డబ్బు డబ్బు అనే ఆక్రందనలు పెట్టుకొని ఏడుస్తున్నా కూడా వీళ్ళ లైఫ్లో చీమంత గ్రోత్ కూడా లేదు అసలు. దెబ్బ మీద దెబ్బ, దెబ్బ మీద దెబ్బ తగులుతూనే ఉంది. సో వీళ్ళు చేసుకున్న దానికి వీళ్ళు ఏదైతే పాస్ట్లో కర్మ చేసుకుంటూ వస్తున్నారో ఆ కర్మలకి ఇప్పుడు పనిష్మెంట్ అనుభవిస్తున్నారు, ఆ సిచ్యువేషన్లో ఉన్నారు. సో డివైన్ జస్టిస్ అనేది జరుగుతుంది ఇక్కడ. ఇక్కడ మీరు యూనివర్స్కి, ఏంజల్స్కి గ్రాటిట్యూడ్ చెప్పుకోండి డెఫినెట్గా, ఎందుకంటే ఎనర్జీస్ చాలా టిపికల్గా బీభత్సంగా ఉన్నాయి. యూనివర్స్ బ్లెస్సింగ్స్ ఈ పర్సన్స్కి లేవు. ఎంత నెత్తి నోరు మొత్తుకుంటున్నా నీ కర్మను నువ్వు చేసుకొని వచ్చిన, నువ్వు చేసుకొచ్చిందే ఈ కర్మ. సో ఆ కర్మ నువ్వు అనుభవించాల్సిందే. ఆ కర్మ నువ్వు అనుభవించు, తెలుసుకో, అనుభవాల ద్వారా పాఠాలు నేర్చుకో, అనుభవాల ద్వారా పాఠాలు నేర్పుతున్నారు ఇక్కడ ఈ పర్సన్తో. అంటే ఇక్కడ ఏంటంటే చెప్పా కదా ముందే, ఈ పర్సన్తో మీకు బ్రేకప్ అయిపోయి నో కాంటాక్ట్ సిచ్యువేషన్లోకి వెళ్ళిపోయి చాలా కాలం అయింది. సో పూర్తిగా వాళ్ళు అంటే ఇక్కడ ఏంటంటే ఒకసారి ఇంకో కార్డ్తో మనం క్లారిఫై చేద్దాం. అసలు పూర్తిగా వాళ్ళు మిమ్మల్ని మర్చిపోయారా, వాళ్ళు మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారా లేదా అని మనం చూద్దాం ఒకసారి. ఈ పర్సన్ ఎవరైతే ఉన్నారో మీరు గుర్తొస్తున్నారా లేదా అని ఒకసారి చూద్దాం, సరేనా? Yes, 2 of cups, very good. So ఇక్కడ ఏంటంటే 2 ఆఫ్ కప్స్ కార్డు తోటి ఇక్కడ ఏంటంటే ఈ పర్సన్కి మీ యొక్క ఎమోషన్స్, మీ యొక్క ప్రేమ, మీరు ఎంత కేరింగ్గా తనకి ప్రేమను అందించారు, ఇవన్నీ గుర్తొస్తున్నాయి ఇప్పుడు. అంటే మీరు తన లైఫ్లో ఉన్నప్పుడు సిచ్యువేషన్స్ అన్నీ గుర్తు చేసుకుంటున్నారు. మిమ్మల్ని ఈ పర్సన్ ఎంత డిపెండెంట్గా చేసుకున్నారంటే మీరు వాళ్ళను బ్రతిమిలాడుకున్నారు, రిక్వెస్ట్ చేశారు, క్రయింగ్, ఏడవడం తన ప్రేమ కోసం. మీరు ఏడవడం మీది ఒక మీనింగ్ఫుల్ కనెక్షన్. అసలు ఒక లవ్ అంటే ఏంటి అనేది, ఒక జెన్యూనిటీ అంటే ఏంటి అనేది, ఎమోషన్స్ అంటే ఏంటి అనేది మీ దగ్గర చూసి నేర్చుకున్న ఈ పర్సన్ మీరు ఇచ్చిన ప్రేమను తిరిగి ఇవ్వకపోవచ్చు. అంటే ఈ పర్సన్కి మీ మీద ప్రేమ ఉన్నా కూడా మీలాంటి ప్రేమను ఇవ్వకపోవచ్చు. అది తిరిగి మీకు ఇవ్వలేదన్నమాట. సో ఆ షేరింగ్ లేదు, ఈక్వల్ గివ్ బ్యాలెన్స్ లేదు. సో ఈ పర్సన్ మిమ్మల్ని గుర్తు చేసుకుంటున్నారు ఇప్పుడు, ఖచ్చితంగా గుర్తు చేసుకుంటున్నారు. ఎందుకంటే ఇక్కడ 2 ఆఫ్ కప్స్ కార్డ్ వచ్చింది కాబట్టి ఈ పర్సన్ ఇక్కడ డెఫినెట్గా మిమ్మల్ని అయితే గుర్తు చేసుకుంటున్నారని అయితే మనం చెప్పొచ్చండి. ఓకేనా? సో మిమ్మల్ని అయితే ఇంకా మర్చిపోలేదు. సో ఎనర్జీస్ మాత్రం చాలా టిపికల్గా ఉన్నాయి. ఓకేనా? సో సరే, మరి ఎనర్జీస్ అట్లీస్ట్ మీకు ఒక 20 to 30% మీకు రిజనేట్ అయినా కూడా ఇది మీ రీడింగ్ లాగా తీసుకొని మీరు పర్సనల్ రీడింగ్ అనేది తీసుకోవచ్చు. సరేనా? సో అట్లీస్ట్ ఒక 20 to 30% resonate అయితే ఇది మీ రీడింగ్ లాగా గమనించి మీరు పర్సనల్ రీడింగ్ తీసుకోవచ్చు. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ కూడా నేను మెన్షన్ చేశాను. పర్సనల్ రీడింగ్ ఛార్జెస్ వచ్చేసి అందరినీ దృష్టిలో పెట్టుకొని ఆ అమౌంట్ పెట్టడం జరిగింది. మీరు దయచేసి దాన్ని గమనించాలి. ఓకేనా? ఓకే. సో నిన్న కూడా ఎవరో కామెంట్ చేస్తారు, నిన్న ఎవరో కాల్ చేసి అడిగారు, కామెంట్ కూడా పెట్టారు, వీడియో పెట్టలేదని. నాకు కొంచెం జలుబు అయింది, అందుకనే పెట్టలేదు. సో కొంచెం కోల్డ్ అయిందని చెప్పేసి వీడియో పెట్టలేదు నిన్న. సరేనా? ఓకే, సరే అండి. Thank you friends, all the best.